ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. దీని అర్థాన్ని ఒక ముక్కలో చెప్పాలంటే, ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మనం అందరం కలిసి చేస్తున్నాం. వచ్చే ఫలితాలను పరస్పరం పంచుకుంటూ పోతాం. మన ప్రాణాలను నిలబెడుతూ క్షణం తీరిక లేకుండా అహర్నిశలు మనతోనే మన శరీరంలో చరించే శ్వాస గురించి మనం తెలుసుకోవటం ఎంతో అవసరమని మీరు అనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మనం అందరం కలిసే చేస్తున్నాం కనుక కామెంట్స్లో మీరేమైనా రాస్తేనే మీ స్పందన ఏమిటో నాకు తెలుస్తుంది. బాగుందనే కాదు, ఏ విషయమైనా మీకు నచ్చకపోయినా, నేను చెప్పదలుచుకుంది మీకు సరిగ్గా అందకపోవటం వలన ఏమైనా సందేహాలు కలిగినా నన్ను నేను సరిచేసుకుంటూ ముందుకు పోగలుగుతాను. మనం చేసే పనుల్లో అతి ముఖ్యమైనది గాలి పీల్చుకోవటం. ఆ పని చేయకపోతే ఏమవుతుందో అందరికీ తెలిసిందే. ఆ పని చేస్తేనే ఇతర పనులు ఏమైనా చేయగలిగేది. అంతేకాదు, మనం చేసే పనుల్లో లేక మన కోసం జరుగుతున్న పనుల్లో శ్వాసకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ కాలంలో హార్డ్వేర్, సాఫ్ట్వేర్ గురించి తెలియని వారు చాలా తక్కువ. మన ప్రమేయం లేకుండానే ఒక మెషిన్ తనంతట తానుగా చేసే పనులు హార్డ్వేర్. మన ప్రమేయంతో మనకు కావలసిన సమయంలో కావలసిన విధంగా ఆ మెషిన్ నుంచి ఆశించే ఫలితాలను మనకు అనుగుణంగా పొందేందుకు ఆ మెషిన్ నిర్మాత చేసిన వెసులుబాటే సాఫ్ట్వేర్ భాగం. పాతకాలం ఫోన్కి ప్రస్తుతం మీరు వాడే సెల్ ఫోన్కి ఉన్న తేడా ఆ సాఫ్ట్వేర్ వలన చోటు చేసుకుందే. ఫోన్ స్క్రీన్ ఏ రంగులో, ఏ డిజైన్లో, ఏ ఇమేజ్తో కనిపించాలి, రింగ్ టోన్ ఎలాంటిది ఉండాలి, దాని వాల్యూమ్ ఎంత ఉండాలి ఇత్యాది వెసులుబాట్లు కూడా మెషిన్లో పొందుపరిచి దాన్ని కస్టమైజ్ చేసుకునేందుకు మనకి అవకాశం కలిగించారు. కనుక శరీరంలో ఎన్నో పనులు మన అనుమతి కోసం ఎదురు చూడకుండా అదే చేసేసుకుంటుంది. గుండె కొట్టుకోవటం కానీ, లివర్, స్ప్లీన్, లంగ్స్, రక్త ప్రసరణ లాంటి మనకు బాహాటంగా తెలిసే పనులే కాకుండా సైన్స్కి ఇంకా పూర్తిగా అంతు చిక్కని ఎన్నో పనులను మన శరీరం తనకు తానుగా చేసుకుంటూ ఉంటుంది. అందుకు అవసరమైన సెన్సార్స్ దానిలో ఎన్నో ఉన్నాయి. చిన్న ఉదాహరణ తీసుకుంటే, మనం ఆహారాన్ని నోట్లో పెట్టుకోగానే దాన్ని అరిగించి శక్తిలోకి మార్చేందుకు అవసరమైన రసాలు లోపల విడుదలవుతాయి. ఆహారం అరిగిన తర్వాత ఉత్పత్తి అయిన శక్తి వితరణ శరీర భాగాలకు జరిగిన తర్వాత వ్యర్థ పదార్థాలు వివిధ రూపాల్లో బయటకు విసర్జించబడతాయి. సాఫ్ట్వేర్లో భాగంగా మనం మాట్లాడతాం, ఆలోచిస్తాం, ప్రణాళికలు వేసుకుంటాం, వాటిని చేతులు కాళ్లతో అమలుపరుస్తాం.
ఇవన్నీ మనకు అవసరమని మనం అనుకున్న దాన్ని బట్టి మనకున్న శక్తి సామర్థ్యాల మేరకు మనం చేస్తుంటాం. ఇలా కొన్ని పనులు మన శరీరంలో ఆటోమేటిక్గా జరుగుతుంటాయి, కొన్ని పనులను మన ప్రమేయంతో చేస్తుంటాం. వాటినే మనం ఇంతకుముందు ప్రస్తుతం మనకున్న వాడుక భాషలో హార్డ్వేర్, సాఫ్ట్వేర్ అని చెప్పుకున్నాం. ఈ రెండిటికి నిర్దిష్టమైన పనులున్నాయి. గుండె ఎంత కొట్టుకోవాలో మనం చెప్తే చేయదు. కాళ్ళు చేతులు వాటంతటవే మీ అనుమతి లేకుండా ఏదో పని చేసేయవు. అలా దేని పనులు పరిమితులు వాటికి ప్రత్యేకంగా ఉన్నాయి. ఈ పనులన్నింటిలోకి భిన్నమైంది శ్వాసించే పని. ఇది హార్డ్వేర్లోకి వస్తుంది, సాఫ్ట్వేర్లోకి వస్తుంది. శరీరం తనంతట తానుగానే శ్వాస ప్రక్రియను జరుపుతుంది. మనము ఉచ్ఛ్వాస నిశ్వాసలను నియంత్రించగలుగుతాం కొంతమేరకు. అదే మనం Pranayama లో చేసేది. ఇది శ్వాసకున్న ప్రత్యేకత. దాని మానాన దాన్ని వదిలేయచ్చు, లేదా చెడు వాసన వచ్చినప్పుడు, నీటిలో మునిగి ఉన్నప్పుడు కాసేపు గాలిని బంధించి ఉంచవచ్చు. సువాసన వచ్చినప్పుడు గట్టిగా కూడా పీల్చుకోవచ్చు. ఈ వెసులుబాటుని ఉపయోగించుకునే Pranayama లో వివిధ రకాల పద్ధతులను మన పూర్వీకులు ప్రవేశపెట్టారు. కోపవేశాలు, ఈర్ష్యాసూయలు కలిగినప్పుడు, అవమానాలు జరిగినప్పుడు మీ శ్వాస ప్రక్రియలో మార్పులు వస్తాయని మీరు గమనించి ఉంటారు. మనస్సు నిర్మలంగా ఉన్నప్పుడు ఎటువంటి ఒడిదుడుకు లేకుండా శ్వాస సాఫీగా సాగుతుంది, పూర్తిగా జరుగుతుంది. అంటే కడుపు లోపల వరకు పోయేంత నిడివి ఉంటుంది. వ్యతిరేక భావనలు కలిగినప్పుడు కలిగిన ఒత్తిడి వల్లనే శ్వాస సగం సగం జరుగుతుండటం, దానివలన ఎక్కువగా వేగంగా గాలి పీల్చుకోవటం జరుగుతుంటుంది. అంతేకాక అందవలసిన ప్రాణవాయువు అందక నీరసపడిపోతుంటారు. అందుకే శైశవ ధ్యానంలో శ్వాసను పూర్తిగా తీసుకుంటూ ఉంటే, అంటే పూర్తిగా జరగనిస్తుంటే ఉద్రేకాలు, ఆవేశాలు కరిగిపోవటం, ప్రశాంతత కలగటం జరుగుతుంటుంది. అంటే చిన్నపిల్లలు నిద్రపోతున్నప్పుడు ఎలా అయితే కడుపు వరకు గాలి పీల్చుకుంటారో అలా వాళ్ళని నిద్రపోతున్న సమయంలో గమనిస్తే కడుపు సంకోచ వ్యాకోచాలు లయబద్ధంగా జరుగుతుంటాయి. అందుకే దాన్ని Shaishav Dhyan అనటం జరిగింది. ధ్యాన సాధనలో బౌద్ధులు ఉపయోగించిన పద్ధతి ఆనాపానసతి. అంటే ఆనా అంటే ప్రాణవాయువు, అపానవాయువు, వాటితో సతి అంటే కూడుకొని ఉండటం, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో కూడి ఉండమని అర్థం. జరుగుతున్న శ్వాస ప్రక్రియను మీరు ఒక సాక్షిలా గమనిస్తూ ఉండాలి. దీన్నే విపస్సన, పిరమిడ్ ధ్యాన సంస్థలు, మరెన్నో సంస్థలు, మరెందరో దీన్ని అనుసరిస్తున్నారు.
ఆనాపానసతిలో కానీ శైశవ ధ్యానంలో కానీ జరుగుతున్న శ్వాస ప్రక్రియను మీరు గమనించటమే మీరు చేయవలసింది. ఆనాపానసతిలో శరీరంలో జరిగే శ్వాస ప్రక్రియను ముక్కు చివరి భాగంలో గమనిస్తుంటే, శైశవ ధ్యానంలో కడుపులో గమనిస్తుంటారు. అంతే తేడా. ఉద్రేకాలు, ఆవేశాలు కలిగినప్పుడు శ్వాస ప్రక్రియలో తేడా వస్తుంది కనుకనే దాన్ని సరిచేసుకునేందుకు మీ ప్రమేయంతో లోపలి గాలిని గట్టిగా పీల్చుకొని నెమ్మదిగా వదిలిపెట్టే పద్ధతిని సూచిస్తారు. ఇది శ్వాసకున్న ప్రత్యేకత, విశేషాలు. భౌతిక పరంగా ప్రాణవాయువుని తీసుకోవటం, రక్తశుద్ధి జరగటం మనందరికీ తెలిసిందే. అది ఎలా జరుగుతుంది, ఊపిరితిత్తులు ఎలా పనిచేస్తాయి, గుండె ఎలా పంపింగ్ చేస్తూ ఉంటుంది అన్నవి ఇక్కడ చర్చలో అంశాలు కావు కాబట్టి వాటి గురించి చెప్పడం లేదు. కానీ ఈ చర్చలోని అంశం కాకపోయినా ఒక విషయాన్ని మాత్రం ఈ సందర్భంగా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అదేమిటంటే గురక. నిద్రపోయేటప్పుడు ఎవరికైనా శ్వాస భారంగా నడుస్తుందని గమనించే ఉంటారు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆరోగ్యంగా ఉన్నవారికి కూడా గాలి పీల్చుకోవటం, వదలటం భారంగా చేస్తుండటంతో కొద్దిపాటి శబ్దం కూడా వెలువడుతుంది. కానీ గొంతు, ఛాతీ, శ్వాసకోశంలో ఇబ్బందులున్నా లేక గొంతులో కొవ్వు పొర ఏర్పడ్డా ఆ శబ్దం ఎక్కువగా వస్తుంది. దాన్ని మనం గురక అంటాం. శ్వాస భారంగా నడవటం కానీ లేదా గురక రావటం కానీ ఎందుకు జరుగుతుందో చూద్దాం. ఇది ఎక్కడా చదివింది కాదు, ఎక్కడ విన్నది కాదు. ఆధ్యాత్మిక విషయావగాహన ధ్యాన సాధన వల్ల వచ్చింది. ఆ తర్వాత నన్ను నేను ఇతరులను గమనించి తెలుసుకున్న విషయాలనే ఈ నా వీడియోల ద్వారా అందరితో పంచుకుంటున్నాను. శ్వాస ప్రక్రియ హార్డ్వేర్లోకి వస్తుంది, సాఫ్ట్వేర్లోకి వస్తుంది అని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. కానీ అందులో చిన్న వివరణ, మనం మన ఆలోచనలకు ఉపయోగించే మెదడే శ్వాసను కూడా నియంత్రిస్తుంది కనుక మనం స్పృహలో ఉన్నంతసేపు అది మన మెదడు ద్వారానే నియంత్రించబడుతుంటుంది. అందుకే ఏదైనా విషయంలో లోతుగా ఆలోచిస్తున్నప్పుడు కూడా శ్వాసలో తేడా రావటం గమనిస్తారు, మళ్ళీ సర్దుకుంటుంది. కానీ నిద్రపోయేటప్పుడు కూడా మనకి శ్వాస అవసరమే కదా. అందువల్ల మనం స్పృహలో ఉన్నా లేకపోయినా చిన్న మెదడు పనిచేస్తూనే ఉంటుంది కనుక నిద్రలోకి జారుకునే సమయంలో శ్వాస ప్రక్రియను మన మెదడు చిన్న మెదడుకి అప్పచెప్తుంది. అంతకుముందే శరీరంలోని హార్డ్వేర్ని నియంత్రిస్తున్న చిన్న మెదడుకి ఇది అదనపు పని కనుక పనితీరు కాస్త తగ్గుతుంది. అందుకే శ్వాస భారంగా నడుస్తుంటుంది. హార్డ్వేర్ పని మీద అదనపు భాగం పడిందనటానికి నిరూపణ ఏమిటంటే, శరీర ఉష్ణోగ్రతని నియంత్రించటం కూడా హార్డ్వేర్లో జరిగే పని. మన శరీరానికి ఎంత ఉష్ణోగ్రత అవసరమో అంత ఉండేట్టుగా చూసుకుంటుంది. కానీ నిద్రలోకి పోయినప్పుడు దాని పనితీరు తగ్గటం వలన ఈ ఉష్ణోగ్రతను నియంత్రించే పనిలో కూడా తేడా వస్తుంది.
అందుకే అప్పటి వరకు అవసరం లేకపోయినా నిద్రపోయేటప్పుడు దుప్పటి కప్పుకోవటం జరుగుతుంది. అలాగే శరీరంలో అస్వస్థతగా ఉన్నప్పుడు కూడా శక్తి తగ్గుతుంది. రోగ నిరోధకానికి ఎక్కువ శక్తిని వాడటం వలన ఉష్ణోగ్రత నియంత్రణ, జీర్ణశక్తి లాంటి పనుల్లో కూడా దాని నాణ్యత తగ్గుతుంది. అందుకే నీరసించి మంచంలో పడుకుని ఉన్నవారికి దుప్పటి కప్పటం జరుగుతుంటుంది. నేను చెప్పదలుచుకున్నది నేను సరిగ్గా చెప్పగా అర్థం కాలేదనిపిస్తే మరోసారి వినండి. అలా చిన్న మెదడు మీద పడ్డ అదనపు భారం వలన నిద్రపోతున్నప్పుడు శ్వాస భారంగా జరగటం, కాస్త శబ్దం రావటం జరుగుతుంది. మరేమైనా సమస్యలుంటే అది గురకలోకి మారుతుంది. ఏ సమస్య లేకపోయినా ఊపిరి నెమ్మదిగా పీల్చుకున్నట్లుగా మీరు గ్రహించవచ్చు. అందుకే గురక పెడుతున్న వారిని కాస్త తట్టినట్టయితే మెలకువ వచ్చి వెంటనే గురక ఆగిపోతుంది. ఒక్కోసారి మెదడు నుంచి చిన్న మెదడుకి హ్యాండ్ ఓవర్ చేయటం, అది సరిగ్గా టేక్ ఓవర్ చేయకపోవటం, అంటే దాన్ని సరిగ్గా రిసీవ్ చేసుకోలేకపోవటం జరిగితే నిద్రపడుతున్న సమయంలో ఒక్కసారి ఉలికిపాటుతో స్పృహలోకి రావటం జరుగుతుంటుంది. అలాగే నిద్రపోతున్న వాళ్ళు మధ్యలో లేచినా ఒక్కోసారి ఉలికి పడుతుంటారు. అందుకు కారణం ఆ సమయంలో శ్వాస ప్రక్రియ కార్యం చిన్న మెదడు నుంచి పెద్ద మెదడుకి ట్రాన్స్ఫర్ ఒక్కసారి కావటమే. నిరంతర ధ్యానం వీడియోల్లో మా ధ్యాన తరగతుల్లో జరిగే శిక్షణంతా ఒక ప్రత్యేకమైన సిరీస్లో పెట్టబోతున్నామని లోగడ Savithri ప్రేరణతో అనే రెండు నిరంతర ధ్యానం ఇంట్రడక్షన్ వీడియోల్లో చెప్పాను కదా. వాటిలో ఈ విషయాలు ఇంకా ఎన్నో విషయాలను వివరంగా చెప్పడం జరుగుతుంది. మీ స్పందన కోసం ఎదురు చూస్తుంటాను. మీరు చెప్పదలుచుకుంది ఏదైనా మీ కామెంట్స్ రూపంలో మాకు అందజేయండి.